హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు చిట్టి మినప వడియాల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను చూపించిన విధంగా చేస్తే చాలా ఈజీగా వడియాల్ని ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఎంతో రుచిగా ఉండే వడియాలతో రకరకాలైన కూరలు, పులుసు, కూరలంటే టమాటా వేసి కూర వండుకోవచ్చండి. అలాగే చింతపండు వేసి పులుసు పెట్టుకోవచ్చు. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా ఒక గ్లాస్ మినపప్పును తీసుకొని చక్కగా శుభ్రం చేసుకొని నీళ్లు వేసి నానబెట్టుకోవాలండి. మరుసటి రోజు ఉదయానికి పప్పు చక్కగా నానిపోతుంది. నేను పొట్టు పప్పును తీసుకున్నాను కదండి, దానికోసం పొట్టు పోయేంత వరకు శుభ్రంగా కడుక్కోవాలి. మీకు ఇష్టమైతే కాస్త పొట్టును కూడా ఉంచుకోండి. నేను కొంచెం పొట్టును ఉంచుకున్నానండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న ఈ మినపప్పుని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకోవడానికి నీళ్లు లేకుండా పప్పుని కొంచెం కొంచెంగా తీసుకొని గ్రైండర్లో వేసి గారెల పిండి మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవడం వల్ల పప్పు బాగా బద్దలు లేకుండా మంచిగా నలుగుతుందండి. అవసరం అనిపించినప్పుడు కొంచెం నీళ్ళు అలా చేత్తో తడుపుకుంటూ కొంచెం కొంచెంగా నీళ్ళు వేస్తూ గ్రైండ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, నీళ్ళు ఎక్కువ అవుతే కనుక వడియాలు సరిగ్గా రావు. వీలైనంత మెత్తగా సాఫ్ట్గా బద్దలు లేకుండా మాత్రం గ్రైండ్ చేసుకోండి. పప్పు నలిగిన తర్వాత మనం రుచికి సరిపడ్డ ఉప్పుని వేసుకోండి. ఉప్పు వేసిన క్లిప్ మిస్ అయిందండి, మీరు మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు పప్పు రెడీ అయింది. దీన్ని ఒక గిన్నెలో తీసుకొని వడియాలు పెట్టుకోవడానికి రెడీ చేసుకుందాం. ఇప్పుడు వడియాలు
పెట్టడానికి ఒక ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేస్తున్నాను. అలాగే దీంతో పాటు నేను ఒక జిప్ లాక్ కవర్ని తీసుకున్నాను. ఈ కవర్ని నేను యూజ్ చేసి నేను ఈజీగా వడియాల్ని పెట్టబోతున్నాను. ఈ జిప్ లాక్ కవర్స్ మనకు మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు ఈ కవర్ని ఓపెన్ చేసి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుని మనం ఇందులో వేసుకొని ఇలా జిప్ లాక్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా టైట్గా దాన్ని ఫోల్డ్ చేసి ఫ్రంట్ ఉన్న టిప్ని మనం ఇలా కట్ చేసుకుంటే మనం వడియాల్ని ఈజీగా పెట్టేసుకోవచ్చండి. చూడండి ఒక్కసారి నేను ఎలా పెట్టబోతున్నానో. ఈ కవర్ని యూజ్ చేయడం వల్ల వడియాలను మనం నచ్చిన సైజులో పెట్టేసుకోవచ్చు. చాలామందికి వడియాలను చేత్తో పెట్టడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, మరి ఇక ఇలాంటి కవర్స్ని యూజ్ చేసుకొని మనం వడియాలను ఈజీగా పెట్టేసుకుందాం.
నాకైతే ఇలా చిట్టి చిట్టి వడియాలంటే చాలా ఇష్టం అండి. దానివల్ల ఇలా చిట్టి చిట్టిగా చిన్న వడియాలను పెట్టుకున్నాను నచ్చిన సైజులో. మనకి వేసవికాలం వచ్చిందంటే చాలు రకరకాలైన వడియాలు పెట్టుకుంటాం కదా, అలాగే ఈ మినప్పప్పు వడియాలని కూడా అందరూ చక్కగా పెట్టేసుకోండి ఈ విధంగా ఈ జిప్లాక్ కవర్ని యూజ్ చేసి. తర్వాత స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనం చక్కగా ఈ వడియాలతో కర్రీ చేస్తే చాలా బాగా హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత నేను కొన్ని వడియాలని చేతితో కూడా ట్రై చేశానండి. చేతితో పెట్టే ముందు ముందు చేతిని నీళ్ళల్లో తడుపుకొని కొంచెం గ్రైండ్ చేసుకున్న ముద్దను తీసుకొని అలా నచ్చినట్టుగా ఇలా కొంచెం కొంచెంగా తీసి పెట్టుకుంటే మనకి ఈజీగా పెట్టేసుకోవచ్చండి. కానీ నాకు జిప్ లాక్తోనే ఈజీ అనిపించిందండి చేతితో కన్నా. తర్వాత నాకు ఆ రోజు సాయంత్రానికి వడియాలు హ్యాపీగా ఆరిపోయాయండి. ఎండ బాగా ఉండడం వల్ల చక్కగా వడియాలన్నీ ఇలా చేత్తో తీస్తుంటే, నేను ఇలా కదుపుతుంటే వడియాలు ఈజీగా వచ్చేసాయి. చూడండి, వడియాలన్నీ చక్కగా వచ్చేసాయి. కానీ చేత్తో పెట్టుకున్న వడియాలు కొంచెం సైజు పెద్దదవడం వల్ల నాకు ఇంకొక రోజు టైం పట్టిందండి వడియాలు రావడానికి. నేను మరుసటి రోజు కూడా ఆ డాబా మీద మళ్ళీ వేసుకొని చక్కగా చేత్తో పెట్టిన వడియాలని తీసుకున్నాను, వచ్చేసాయి. చూడండి, చేత్తో పెట్టిన వడియాలు చూడండి. తీస్తున్నాను కానీ కొంచెం లోపల చిన్నది పచ్చిదనం అనేది ఉండిపోయింది. మనకు ఒక రోజులో ఎండిపోతాయని చెప్పలేము ఎండను బట్టి. నెక్స్ట్ డే సాయంత్రం చూడండి, ఇలా కదిపితే వస్తాయి.
ఇక ఈ వడియాలని ఒక పళ్ళెంలో వేసుకొని 2 రోజుల్లో ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. మనకి వడియాల కూరకి రెడీ అయిపోయినట్టే. మనం ఒక గాజు సీసాలో వీటిని వేసుకొని నిల్వ ఉంచుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే
please like and share, subscribe my channel.